సంగారెడ్డి జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్ విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విచ్చలవిడిగా వెలుస్తూ ఉన్నాయి. వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇటీవల కాలంలో పేషెంట్లు పెద్ద ఎత్తున ప్రైవేట్ హాస్పిటల్లో చనిపోతూ ఉన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోనే వరుసగా వారం రోజులలో ఇద్దరు పేషెంట్లు హాస్పిటల్ యొక్క సిబ్బంది, ప్రైవేట్ హాస్పిటల్ యొక్క నిర్లక్ష్యం వలన చనిపోవడం జరిగింది. వీటన్నిటి మీద వెంటనే విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న DM&HO office కార్యాలయం దగ్గర ధర్నా చేసి ఏఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో విచ్చలవిడిగా ధన దాహంతో ఎలాంటి ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా హాస్పిటల్లో ఆ వైద్య సిబ్బంది కానీ, ఆ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ, ఇతర ఐసీయూ సిబ్బంది కానీ ఎవరు కూడా నిబంధనలు పాటించకుండా విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ పేషెంట్ల ప్రాణాలతోటి చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఇట్లాంటి దానిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. హాస్పిటళ్లకు ఒక పర్మిషన్ తీసుకుంటా ఉన్నారు, పేషెంట్లను ఇంకో రకంగా చూస్తూ ఉన్నారు. ఈరోజు అవుట్ పేషెంట్ ఉన్నా కూడా ఇన్ పేషెంట్గా తీసుకొని విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఈరోజు డెలివరీ కేసులకు కూడా మా 40-50 వేలు కావాల్సిన కేసులకు కూడా 1,20,000 రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఐసీయూకు 12,000 అని చెప్పేసి ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. 20,000కు పైన రూపాయలు వసూలు చేస్తూ ఉన్నా కూడా వాళ్ళపైన ఎలాంటి చర్యలు ఈరోజు తీసుకోవడం లేదు. అదేవిధంగా అనేక ఆసుపత్రుల్లో మామూలు జ్వరం అని పోతే అన్ని రకాల టెస్టులు రాసి వేల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. లిఫ్టులు ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి ఆసుపత్రులపైన తక్షణమే చర్యలు తీసుకొని ఈరోజు పేదలు ప్రజల యొక్క ప్రాణాలని కాపాడాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున కోరుతాను. ఇది కనుక చేయకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఇందులో మెడికల్ ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నిర్లక్ష్యం కూడా కనబడుతూ ఉంది. పర్మిషన్లు ఏ విధంగా ఇస్తూ ఉన్నారు? ఈరోజు అనేక చోట్ల మనం బయట వెళ్తే వేరే వాళ్ళకు ఎలాంటి పర్మిషన్ దొరకడం లేదు. ఆసుపత్రులకు మాత్రం విచ్చలవిడిగా డయాగ్నోస్టిక్ సెంటర్లకు, ప్రైవేట్ ఆసుపత్రులకు ఈరోజు DM&HO office ఒక అడ్డాగా మారుతూ ఉంది. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా అధికారులు తమ వైఖరిని మార్చుకోవాలి, పేదలకు అనుగుణంగా ప్రజలకు అనుగుణంగా పనిచేయాలి. లేకుంటే మాత్రం దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తాం.